మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ అగ్రనేతలపై ధ్వజమెత్తారు. ప్రతిపక్ష నేత హోదా హరీశ్ రావుకు దక్కుతుందేమోనని కేటీఆర్ భయపడుతున్నాడని వ్యాఖ్యానించారు. అసలు కేటీఆర్ దోపిడీ వల్లే బీఆర్ఎస్ ఓడిపోయిందని కోమటిరెడ్డి పేర్కొన్నారు. కేటీఆర్ చిన్న పిల్లాడేం కాదని ఆలోచించి మాట్లాడాలని హెచ్చరించారు. అమృత్ టెండర్లకు సంబంధించి 8,888 కోట్లు మంజూరు అయినట్లు కేటీఆర్ వద్ద ఆధారాలుంటే చూపించాలని సవాల్ విసిరారు.
కోట్ల రూపాయలు దుర్వినియోగమైనాయి, వాళ్ళ బంధువుకి ఇచ్చుకున్నాని చెప్పి పచ్చి అబద్ధం ఆడుతూ లేనిపోని నిరాధార ఆరోపణ చేస్తూ రోజు రోజు ఆ పార్టీ చచ్చిపోతున్నది. ఇవాళ మీ దోపిడీ అంతా బయటపడుతుందని చెప్పి ఫోన్ ట్యాపింగ్ ద్వారా మీరు అందరూ కూడా లోపలికి పోతున్న భయంతో ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ 9 స్థానాలలో మూడో ప్లేస్ వచ్చి 7 స్థానాల్లో డిపాజిట్ పోయి దిక్కు తోచకుండా పార్టీ దుకాణం బంద్ అయిందని చెప్పి ఇవాళ మా ముఖ్యమంత్రి గారిపై అవినీతి ఆరోపణలు చేస్తున్నాం. నీ దమ్ముంటే ప్రూవ్ చేయి. 8,800 కూడా అమృత్ స్కీమ్స్ మన రాష్ట్రానికి బడ్జెట్ వచ్చిందా? నువ్వు ఎట్లా పనిచేసినా 15 మంత్రిగా, నేను ఇవాళ మంత్రిగా చెప్తున్నా, నువ్వు దాన్ని ప్రూవ్ చేయి, దేనికైనా సిద్ధమే మేము. అందుకనే చిల్లర మర్ర లేనిపోని ఆరోపణలు మా ప్రభుత్వం పైన మా ముఖ్యమంత్రి ఆరోపణ చేసినా ప్రజలంతా గమనించే 16 స్థానాలు 16 స్థానాలు ఓడిపోయి ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాం. కాబట్టి వేరైనా రేపు వచ్చే ఎన్నికల్లో చూద్దాం, ఒక్క జిల్లా పరిషత్ కాదు, ఒక్క మున్సిపల్ చైర్మన్ కూడా గెలవను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.